ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఎన్ని పళ్ళ కోడ ఇది? నాలుగు పళ్ళ కోడ. ఏ సైడ్ పోతుంది? రెండు దిక్కులు అవుతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ ఎక్కడ అవుతుంది? లెఫ్ట్ సైడ్ అయితే ఎక్కువ అవుతుందట. ఏ ఊరు మనది?
ఏటవతల.
ఏటవుతలే ఏ ఊరు? గూడూరు మునగాల, కర్నూలు జిల్లా గూడూరు మునగాల. రేట్ ఎంత అటువి? 72,000 రేటు చెప్తున్నారు, 72,000. అడిగిపోయారే మళ్ళీ ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు?
60, 58 కాడ.
58 వరకు అడిగిపోయినరు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకున్నావు? 60 దాటితే ఇడిచి పెడతావు. పని బాగుతుంది.
గ్యారంటీ.
గడానికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే ఇంటికి వస్తే కూడా పని కట్టి చూపిస్తాడట. ఏం పేరు నీ పేరు? వీరేష్. నెంబర్ చెప్పు ఒకసారి నీది. 86
పోతారు పెద్ద మేరగాలు పోతారు.
39 23 777 2. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.